మీ స్కూల్ పేరేంటమ్మా? ఏంటి ప్రోగ్రామ్ ఈరోజు? Medicinal plant.
To tell a few points about a miracle plant called moringa. దీన్ని తెలుగులో మునగ అంటారు. దీనివల్ల చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇందులో vitamin A, C, K, E, potassium, calcium, magnesium, iron అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ
ఆకుల్ని మనం రోజు కూడా తినడం ద్వారా మనలో ఉండే కోల్డ్, కాఫ్ తగ్గడం, స్ట్రెస్ అనేది రిలీఫ్ అవ్వడం అండ్ డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేసి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తుంది అన్నమాట.
నమస్తే. హాయ్. ఏంటివి?
స్పైసెస్. దీనిని అనాస్ పువ్వు అని అంటారు. ఇంగ్లీష్లో దీనిని స్టార్ అనాస్ అని అంటారు. జీర్ణక్రియను మెరుగుపరచడంలో, కఫం దగ్గు తగ్గించడంలో, కీళ్ళ నొప్పి నట్మెగ్ అని అంటారు. దీనిని ఆయుర్వేదంలో ఔషధంగా వాడుతారు. కాలేయం, కిడ్నీలను శుభ్రపరుస్తుంది. కీళ్ళ నొప్పులు, వాపులను తగ్గిస్తుంది.
వామ్మో! పిల్లలు చూడండి ఎంత చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. నాకైతే చాలా చూడముచ్చటగా అనిపించింది. అలా వింటూ ఉండిపోయాను నేనైతే. హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఎక్కడున్నానంటే శ్రీకాకుళంలో గల పిఎన్ కాలనీలో ఉన్నటువంటి మెహర్ విద్యా స్కూల్ అండి. మెహర్ విద్యా మందిర్లో ఈ విధంగా medicinal plant గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. వీటితో పాటు రకరకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్, అలాగే హెల్త్కి ఎంతో బెనిఫిట్ అయినటువంటి మిల్లెట్స్, ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఎగ్జిబిషన్లో పెట్టారు. మా సార్ లక్ష్మణరావు సార్ ఆహ్వానం మేరకైతే నేను ఈ స్కూల్కి వెళ్ళడం జరిగింది. ప్రకృతి మనకు అన్నీ ఇచ్చిందండి. మనమే వాటిని పట్టించుకోకుండా వేరే వైపు పరుగులు పెడుతున్నాం. పూర్వకాలంలో అయితే జలుబు వస్తే తులసి మొక్కలను, డైజెషన్ అవ్వకపోతే ఏ వామో, జీలకర్ర అటువంటివి అలా అలా యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కువగా ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేస్తున్నారు. అయితే మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయని తెలియచేస్తూ ఈ చిన్నారులు అయితే చక్కగా వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
Want like Malabar spinach.
దీన్ని తెలుగులో బచ్చలి కూర అంటాము.
ఓకే, బచ్చలి కూర.
వీటి యొక్క ఆకుల్లో vitamin A, C, K, iron, calcium అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ కాల్షియం అనేది బోన్స్ని స్ట్రాంగ్ చేయడంలో హెల్ప్ అవుతుంది. ఐరన్ ఉండడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేసి ఎనీమియాని తగ్గిస్తుంది.
Today I would like to present on a very special plant, the golden spice of India, turmeric.
రండి శ్రీనివాస్,
దీని సైంటిఫిక్ నేమ్ కర్కుమా లాంగా. దీని తెలుగులో పసుపు అంటాం. ఇది
బాగున్నారా?
టర్మరిక్ యొక్క రూట్ అనమాట. ఇది తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరుగుతుంది. దగ్గు జలుబు అనేవి తగ్గుతాయి. పాలల్లో కలిపి తీసుకోవడం వల్ల వాపు, కీళ్ళ నొప్పి తగ్గుతాయి. అలాగే వేడి పాలల్లో తీసుకోవడం వల్ల గొంతు నొప్పి తగ్గుతుంది. ఇది డయాబెటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. దీన్ని మెడిసిన్స్ వాడే వాళ్ళు ఎవరైతే డయాబెటీస్ వాడతారో తీసుకోకూడదు, లేకపోతే బ్లడ్లో షుగర్ లెవెల్స్లో అయిపోతుంటాయి.
మీరు హెల్త్ గురించి చెప్పారు, మీకు బ్యూటీ గురించి కూడా చెప్తున్నారు. పచ్చి పసుపు రాసుకుంటే పాలలో కలిపి చాలా ఫేస్ అనేది గ్లోయింగ్ గా కూడా ఉంటుంది. అంటే పచ్చి పసుపు మొక్క ఎలా ఉంటుందంటే చాలా, అంటే ఈ పిల్లలైతే మనకు ఒక మంచి సందేశాలు ఇస్తున్నారు. చాలా మందికి ప్లాంట్స్ ఎలా ఉంటాయో కూడా తెలియదు. సో మనం చక్కగా ఈ ప్లాంట్స్ చూస్తున్నాం. అలాగే చాలా మొక్కల యొక్క బెనిఫిట్స్ మేము చూస్తున్నాం. అండ్ ఇక్కడ తెల్ల జిల్లేడు మొక్క ఉందండి. తెల్ల జిల్లేడు ఏంటమ్మా? అండ్ ఏఫల కూడా తగ్గిస్తుంది అంటే ఇంతవరకు నాకు తెలియదు. మనం జనరల్గా ఈ మొక్కను ఏమనుకుంటాం అంటే తెల్ల జిల్లేడిని ఏదో విష పదార్థంగా భావిస్తుంటాం. కానీ వీటిలో కూడా చాలా మెడిసినల్ గుణాలు ఉన్నాయి. కాకపోతే వాటిని అంటే ఎవరు పడితే వారు వాడకూడదు. ఈ పిల్లలంతా కూడా చాలా ముచ్చటగా మాట్లాడుతున్నారు, చాలా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి.
తోని పచ్చడి చేసి ఆ పచ్చడిని అన్నంలో నూనె లేదా నెయ్యితో కలిపి తినొచ్చు. లేదా నల్లేరుని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి ఆ పౌడర్ని హాట్ వాటర్లో కానీ మిల్క్లో కానీ యాడ్ చేసుకొని తాగొచ్చు. కొంతమంది నల్లేరుతో వడియాలు కూడా పెడుతారు.
అది ఇప్పుడు వడియాలు చేస్తున్నారు. మా ఇంట్లో అయితే వడియాలు చేస్తారు. ఇదేంటమ్మా, ఏంటి ఉపయోగం ఏంటి?
ఓకే.
భోజనం తర్వాత తమలపాకు తినడం వల్ల జీర్ణక్రియ సులభమై గ్యాస్ అజీర్ణం కూడా తగ్గుతాయి. అలాగే దగ్గు, జలుబు, ఆయాసం అలాంటివి తగ్గించి మన చెస్ట్ పెయిన్స్ కూడా తగ్గిస్తుంది.
మీకు ఇంకో విషయం తెలుసా? తమలపాకుతో బజ్జీలు కూడా చేస్తారు. బజ్జీలు కూడా అంటే మీరు తినరు కదా, సో మీలాంటి పిల్లలకి తమలపాకు తినిపించాలంటే బజ్జీలతో బజ్జీలు చేస్తే మరి పెడతారు. బామ్మ బజ్జీ తింటారా? ఇగో ఇక్కడ ఉంది. తిప్పతీగ.
మందార టీ తాగడం వల్ల బీపీ తగ్గుతుంది.
ఏంటమ్మా?
దాంట్లో మోర్ ఓవర్ రూట్, లీవ్స్ ఇంకా సీడ్స్ని వాడచ్చు. ఎలా అంటే రూట్ని డ్రై అంటే రూట్ ఎండిపోయిన తర్వాత దాన్ని కాల్చినప్పుడు వచ్చే పొగను పీల్చడం వల్ల మనకి లంగ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా కోల్డ్.
నేచురల్ ప్లాంట్స్‌తో పాటు హెర్బేరియం కూడా పెట్టారండి. హెర్బేరియం అంటే ఆకులు లేదా పువ్వులను ఈ విధంగా బుక్స్‌లో పెట్టి వాటి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా స్టోర్ చేస్తారు. సో, వీటిని ఏంటంటే అరుదైన మొక్కలు, అలాగే అన్ని సీజన్‌లో దొరకని మొక్కలను ఈ విధంగా హెర్బేరియంగా తయారు చేస్తుంటారు. చాలామంది బయాలజీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. హెర్బేరియంతో పాటు స్పెసిమెన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కొన్ని జలచర జీవులను సీసాల్లో పెట్టి ఈ విధంగా ఎగ్జిబిషన్‌లో పెట్టారండి. కొన్ని రకాల పాములు కూడా ఉన్నాయి.
రాగులను ఇంగ్లీష్లో ఫింగర్ మిల్లెట్ అని అంటారు. B1, B2, niacin, B3 వంటి విటమిన్స్ ఈ రాగులలో ఉంటాయి. ఎముకల బలానికి, బ్లడ్ ఇంప్రూవ్.
కొర్రలు.
వీటి గురించి మీరు బాగా తెలుసుకోండి, ఇవే తినాలి మీరు. అర్థమైందా? మరి అమ్మ మీరు సమోసాలు బజ్జీ అవి కాకుండా వీటితో తినాలి. మాకు చెప్తున్నారు కదా, వీటి గురించి మీరు తెలుసుకుంటారు, మాకు చెప్పడం కోసం మీరు తెలుసుకుంటారు కదా. మీ పెద్ద అయినప్పుడు కూడా, ఇప్పుడైనా పెద్దయినా ఇవే తినాలి, ఓకేనా? మనం అందరం మర్చిపోతున్నామని చెప్పేసి మీ సార్స్ ఇలాగా ఈ స్టాల్స్ అన్నీ ఏర్పాటు చేసి వాటిపైన అవగాహన చెప్తున్నారు అనమాట. అర్థమైందా?
ఈ స్టాల్స్‌లోని ఇక్కడ మెహర్ విద్యా మందిర్‌లో మెహర్ బాబా ఫోటో అలాగే అన్ని దేవుళ్ళ ఫోటోలు పెట్టారండి. అందరు దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు సమానమే అన్నదానికి నిదర్శనంగా ఇక్కడైతే ఇవి ఇలా ఉంచడం జరిగింది. చూడండి. ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. నిత్యం కూడా ఆధ్యాత్మికత గురించి అలాగే మన విలువల గురించి ఈ సార్స్ అయితే చెప్తూ ఉంటారు. ప్రిన్సిపల్ సార్ అలాగే ఫ్యాకల్టీ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఈ ముగ్గురు అమ్మవార్ల గెటప్లు ఎందుకు వేశారో నాకే తెలియదు, కానీ నాకేమనిపించిందంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. అంటే ఈ పిల్లలు చక్కగా మాట్లాడాలి, ఆ వాక్చాతుర్యం ఉండాలి అంటే సరస్వతీదేవి ఆశీర్వాదం ఉండాలండి. అలాగే ఆ పిల్లలు అంత టైం స్టాల్లో నిల్చొని వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే శక్తి కావాలి. శక్తికి మూల రూపం ఎవరు? ఆదిపరాశక్తి పార్వతీదేవి. అలాగే వీటన్నిటికి కూడా డబ్బు కావాలి. అంటే ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు ప్రతిదానికి డబ్బు కావాలి. అంటే మరి ఎవరు మన ఫైనాన్స్ దేవుడు ఎవరండి? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. సో ఈ ముగ్గురు ఆశీర్వాదంతో ఈ పిల్లలు ఎంత చక్కగా ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు, నడిపించగలిగారు అని నేను అనుకుంటున్నాను. టీచర్స్ అండ్ పేరెంట్స్ సహాయంతో ఈ పిల్లలు చక్కగా ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తారండి. నేనైతే ఈ వీడియోలు అంది అయిపోతుంది కానీ ఏ విషయాలు కూడా కొన్ని కొన్ని కట్ చేయకుండా మీకు ఫుల్గా చూపిస్తున్నాను. ఎందుకంటే ఆ పిల్లల కష్టం అనేది వృధా పోకూడదు. చాలా బాగుందండి, ప్రతి ఒక్కటి కూడా చక్కగా చూపించారు. అలాగే ఇంక ఇక్కడ వెజిటబుల్స్ గురించి, ఫ్రూట్స్ గురించి కూడా చూపించారు. ఇక్కడ చూసారా, ఇది ఊర్లో కొంపరొడ్డ అంటారు, ఇక్కడ గాజాకి ఏదో అంటారు. ఇదేంటంటే చిన్నప్పుడు గాయాలు తగిలితే ఈ ఆకు కొంచెం నలిపి ఆ రసాన్ని వేసేవాళ్ళు. సో అది కూడా వదలలేదు వీళ్ళు. చాలా రకాల మొక్కలు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కానీ ఇక్కడ ఏంటిది పుదీనా అండ్ ఇక్కడ ఇది దాల్చిన చెక్క మొక్క అంట. సో వాళ్ళ వాయిస్ అయితే ఇంకా ఎక్కువ లెంది అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా ఈ విధంగా వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ కష్టానికి ఫలితం అయితే అందరి ప్రశంసలు అందుకున్నారు. ఇక్కడ దేశ నాయకులు అంటే స్వతంత్ర సమరయోధులు చాలామంది పిల్లలకు కొంతమందే తెలుస్తుంది, ఒకరు ముగ్గురు నలుగురు సమరయోధుల గురించి తెలుస్తుంది. కానీ ఇక్కడ చాలా కలెక్షన్ పెట్టారు. అన్ని రకాల వెజిటబుల్స్ని కూడా పెట్టడం జరిగిందండి. అన్ని రకాల కాయగూరలు, ఆకుకూరలు, అంటే అన్ని రకాల కూరలు తినాలి అని చెప్పేసి పిల్లలకి చెప్పడం కోసం ఈ విధంగా ఈ స్టాల్స్ని పెట్టడం జరిగింది. ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క ఆకుకూరకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. తోటకూరలో కాల్షియం, పాలకూరలో ఐరన్ ఇలా అనమాట. సో అందుకని చెప్పేసి వాటి గురించి కూడా పిల్లలు తెలుసుకోవాలని చెప్పేసి, పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ విధంగా స్టాల్స్ పెట్టడం జరిగింది. అండ్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పెట్టారండి.
ఇక్కడ
చూసారు కదా, ప్రాంగణం అంతా మధ్యలో ఈ విధంగా ఉంటుంది. చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ క్లాస్ రూమ్లో ఈ విధంగా ఏర్పాటు చేశారు. మంచిగా డెకరేట్ చేశారు. మీరు అక్కడ చూడండి, లో కాస్ట్ అన్ని సారీస్ అలాగే తక్కువ వస్తువులతోనే, తక్కువ కాస్ట్ ఉన్న వస్తువులతో ఈ విధంగా డెకరేట్ చేశారు. కానీ చాలా అందంగా తయారు చేశారు. ఇక్కడ పిల్లలు వేసినటువంటి పెయింటింగ్లు, అలాగే పిల్లలు తయారు చేసిన చిన్న చిన్న వస్తువులు అన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. మేడం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను కట్ చేశాను. అక్కడ ఒక పిల్లడు పేరెంట్స్ సహాయంతో ఈ విధంగా ఒక ప్రాజెక్ట్ తయారు చేశారు. అది లైట్ ఉంటే ఆగిపోతుంది అనమాట లైట్స్. సో డే టైం వెలగదు, నైట్ టైం వెలుగుతుందంట. అండ్ ఇక్కడ నేచురల్ ప్లాంట్స్, నేచురల్ ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ కూడా నేచురల్ ఫ్లవర్స్, రకరకాల గులాబీలు అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారండి.
దీని
తర్వాత అయితే ఫ్రూట్స్ అండి, మన ఫేవరెట్ ఫ్రూట్స్ అనమాట. సో రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. నాకైతే ఫ్రూట్స్ చాలా ఇష్టం. అలా చూస్తూ ఉంటే ఇంకా ఇష్టం అనమాట, అన్నీ ఒకే దగ్గర. అది నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అంటే వచ్చిన వాళ్ళందరికీ పళ్ళు ఇవ్వండి మేడం అంటున్నా, వాళ్ళు నవ్వుతున్నారు. ఈ సీజన్లో మ్యాంగో ఎక్కడ దొరికిందో మ్యాంగో కూడా పెట్టారు. అలాగే చింతపండును కూడా వదలలేదండి, బొట్టలతో సహా చింతపండును తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ. చూసారు కదా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంది.
ఈ పళ్ళని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటారు.
అందుకే పిల్లలు ప్రజెంట్ పిల్లలు ఎవరు ఇవి తినట్లేదు కదా, అందరూ
తినట్లే కదా, అన్ని పిజ్జాలు బర్గర్లు కాకుండా ఇవి తినండి.
ఈవినింగ్ కూడా స్నాక్స్ ఎక్స్పర్ట్లు అలాంటి.
పాల ముంజిలా ఉన్నాయి ఇవి.
అవునండి.
ఎవరు చేశారు?
పేరెంట్స్ ఇచ్చారు.
పేరెంట్స్ కూడా టాస్క్లు పెట్టారు మీరు.
ఇవన్నీ కూడా పాతకాలపు వంటలండి, పాతకాలపు సాంప్రదాయమైన వంటలు. వీటిని తింటే మంచిదని చెప్పేసి చెప్పడానికి ఈ విధంగా పెట్టారు. ఇక్కడ ప్రిన్సిపల్ సార్ ఉన్నారండి. ప్రిన్సిపల్ సార్ ఏమో అడుగుతున్నారు, ఎలా ఉందమ్మా ఎగ్జిబిషన్ అని. సార్ పిల్లలు చాలా బాగా చెప్తున్నారు అండ్ చాలా బాగా మీరు గ్రౌండ్ వర్క్ చేశారని చెప్పేసి నేను అంటున్నాను సార్తో.
ఇదండి ఇవాల్టి వీడియో. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పిల్లల ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ తెలియచేయండి. Thanks for watching.